మేము నిజంగా ఆ సినిమాతో పాటు ఆ స్క్రీన్ ప్లేతో పాటు ఎంత నవ్వుకుంటున్నామో మీ ఎపిసోడ్లో కూడా అంతే నవ్వుకుంటూ కూర్చున్నాం.
యాక్చువల్గా మా సీరియల్లోనే వాళ్ళు సినిమా తీసుకున్నారు వేసి.
నిజమే, అలాగే అనిపించింది మాకు కూడా. ఎన్నో ఎపిసోడ్ వరకు వచ్చారండి ఇంతకీ?
మాది 4200 సంథింగ్ చేంజ్,
4320 something.
ఏదో ఒకటిలేండి. సో నెక్స్ట్ కూడా ఉన్నాయి సీరియల్. మూన్ స్టార్ యాప్ అందరూ డౌన్లోడ్ చేసుకుంటే చూడొచ్చు.
అదేనండి.
And thank you for coming everyone. So first of all Mathuvadalara 2 team అందరికీ కూడా కంగ్రాచులేషన్స్.
అందరికి. Yeah,
and director గారు రితేష్ గారు అసలు సీరియల్ ట్రాక్ 1లో పెట్టినప్పుడే మేము చాలా ఎంజాయ్ చేసాం. అండ్ 2కి వచ్చేసరికి ఎట్లా తీసుకెళ్తారు ఈ ట్రాక్ని అనుకున్నాం. చాలా ఫన్నీగా డెవలప్ చేసి అసలు మేము వచ్చినప్పుడు కూడా ఆడియన్స్ అరుస్తారని మాకు తెలిసేలా చేశారు. Thank you once again, thank you so much. And మిగతా వాళ్ళందరూ అసలు యాక్టింగ్ మామూలుగా లేదు. సినిమా అంతా కూడా ఒక లాఫ్టర్ రైడ్ లాగా అలా వెళ్తూ ఉంటుంది. సో తప్పకుండా అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడండి, చాలా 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 బాగుంది. And thank you everyone, production టీమ్కి కానీ అండ్ ప్రొడ్యూసర్స్ ఎవ్రీ వన్ ఈ సినిమాకి ఇంత సపోర్ట్ చేసి సక్సెస్ చేసినందుకు thank you so much. And thank you, thank you,
thank you sir, thank you so much అండి. రితేష్ గారికి, చెర్రీ గారికి, మైత్రి మూవీస్కి అందరికీ thanks అండి. మన కో ఆర్టిస్ట్ రోహిణి గారు కూడా చాలా కష్టపడి చేశారు. ఆవిడకి కూడా thank you so much, thanks a lot అండి.
thank you, thank you.
Thank you very much.
ఈ సినిమా గురించి చెప్పాలంటే ఫస్ట్ డైరెక్టర్ గారు సార్ మళ్ళీ చిన్నతనం తీసుకెళ్ళిపోయారు నన్ను. అంటే చిన్నపిల్లలాగా సినిమా అంతా విజిల్స్ వేస్తూ క్లాప్స్ కొడుతూ క్లైమాక్స్ వరకు ఎంజాయ్ చేశాను. ధర్మాయి మాట్లాడుతాను, హలో తు క్వశ్చన్ పూచానా, నైస్ రా, తు క్వశ్చన్ పూచానా సిట్. అయితే సినిమా అంతా నవ్వుతూ విజిల్స్ వేస్తూ పడిపోయి పడిపోయి ఎంజాయ్ చేస్తూ, సత్య వల్ల కాదు అందరి వల్ల ఎంత ఎంజాయ్ చేసిన సినిమా అంటే, ఎస్పెషల్లీ ఆ 16 ఏళ్ళ వయసు సాంగ్ వచ్చినప్పుడు, చిన్నప్పుడు వినాయక చవితికి మేము అదే సాంగ్ సేమ్ ప్రాక్టీస్ చేసుకుని ఇలా ఇలా అనుకుంటుంటే సత్య యాసిడ్గా అలా వేసేసాడు. ఎంత నాకు అప్పుడు ఆ సాంగ్ చూసినప్పుడు గూస్ బంప్స్ వచ్చి నిజంగా ఎంజాయ్ చేస్తారే. అలా నీకు మీకు అంత థాట్ ఎలా వచ్చింది? ఆ సినిమా అంతా ఒక ట్రైల్ వెళ్తాను, చిరంజీవి చూడగానే మొత్తం గుండె ఆగిపోద్ది ఒక సెకండ్ మళ్ళీ. బా వండర్ఫుల్ అండి. రానా గారు మీకు ఎంత, డైరెక్టర్ గారు ఎంత గుర్తు చెప్పినా తక్కువే. అండ్ ఎస్పెషల్లీ సినిమాలో మ్యూజిక్, అసలు ఏం మ్యూజిక్ ఏంటి బ్రదర్, ఒక పెద్ద ఒక 300-400 కోట్ల సినిమా మ్యూజిక్ లాగా సినిమా అంతా నాకు ఒక రైడ్ అదిరిపోయింది బ్రదర్. కాల్బారివా వండర్ఫుల్ బ్రదర్. నేను నీ గురించి ఇంకా ఈ సినిమాలో చెప్పాలంటే బెస్ట్ ఆర్ట్ డిపార్ట్మెంటు. సినిమా అంతా ఆర్ట్ కాబట్టి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఫైట్స్ అండ్ ఫరియా తను చెప్పేస్తుంది. ఇలా మనిషి మనిషి చెప్పాలంటే సినిమా అంతా కూడా చెప్పడం కష్టం. Next last Satya. Okay, cinema అంతా ఒక లెక్క, వాడు సపరేట్గా అంటే ప్రతి ఒక్క మీకు మళ్ళీ కమెడియన్ అంటే ప్రతి డైలాగ్కి ఒక పంచి, ప్రతిదానికి నవ్వుతుంటూ ప్రతిదానికి వెటకారంగా ఎంత క్యూట్ అంటే నాకు సినిమా చూసి నిన్నటి నుంచి మరీ చిన్నప్పుడు ఒక ఆ ఒక్కటి ఎడక్కు లేకపోతే ఇంకొక చంటబ్బాయి సినిమా చూసినప్పుడు ఎలా ఫీల్లో ఉండి ఎలా రైట్ 2-3 డేస్ ఉండేవాళ్ళం, అంత హ్యాపీగా ఉంది ఆ సినిమా చూసినందుకు. చాలా thank you so much. ఇంకా ఆఖరిగా ఆయన కూడా బాగానే చేస్తారు. హీరో ఎవరు? సింహ. ఏం చేసావు సింహ అసలు నువ్వు నీ బేసిక్గా రియల్ లైఫ్లో నీ బాడీ లాంగ్వేజ్ మాదంతా ఓవర్ యాక్ట్ వసాప్ అని ఉంటాం కదా, అంటే ఓ ఈ డబ్బా తోపు అనుకుంటారు మనం, అది ఏ లేదు. నువ్వు ఎంత కామ్గా ఇంత స్లోగా ఉండి ఏం బాడీ లాంగ్వేజ్ బ్రదర్, ఏం సీన్ ప్రెజెన్స్, అసలు wonderful brother. God bless you, all the best. మొత్తం ఇక్కడ వచ్చిన రోహిణి గారు కానీ అందరి పేరు పేరున ఈ చిత్రం unit Mathu Vadalara 2 super hit, super success. Mathu Vadalara 3 కూడా ఇలాగే తీయండి. మధ్యలో వీలైతే డైరెక్ట్గా ఇంకో సినిమా చేసిన తర్వాత 3 చేద్దాం. Once again thank you so much. ఇక్కడ పిలిచిన చెరి గారు, ఆయన నన్ను పిలిచి వెళ్ళిపోయారు. Thanks అండి, thank you once again. మీ అందరికీ కంగ్రాచులేషన్స్. రాజా పేరు పేరున thank you so much, all the best and congratulation. Cinema blockbuster. Thank you.
First last 2 weeks back release అయిన సరిపోదా శనివారం, డైరెక్టర్ వివేక్ ఆత్రేయ గారు ఉన్నారు. చాలా పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చారు అండ్ నేను అందులో ఉండడం నా అదృష్టం. Thank you so much sir Vivek అన్న. అండ్ మా ఖుషి డైరెక్టర్ గారు, mister and mister Polishetty director గారు అండ్ సార్, అండ్ మా జాతిరత్నాలు అందరు ఇక్కడే ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు అండి పేరు పేరున. ఇంక ఎవరైనా మర్చిపోతే సారీ. అండ్ మా చెరియన్న మైత్రి ప్రొడ్యూసర్ గారు, అండ్ కంగ్రాచులేషన్స్ రితేష్ రాణా గారు. మంచి బ్లాక్ బస్టర్. ఫస్ట్ ప్రీమియర్ షో చూసినప్పుడే నాకు చాలా నవ్వలేక చచ్చాను. పక్క సత్య నార్మల్గా కలిసినప్పుడు కూడా పక్కన నవ్వలేక చచ్చిపోతాము. అలాంటి డైరెక్ట్ మొత్తం సినిమాలో మనోడు అందరినీ నవ్వించడానికి చాలా కష్టపడి ఇష్టపడి చేశాడు. అండ్ మా హీరో గారు అట్లా చూడకండి, ఏం మాట్లాడాలో కూడా నాకు రాదు ఒక్కొక్కసారి. అండ్ వన్స్ అగైన్ ఈ టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి, డైరెక్టర్ గారికి అండ్ డిఓపి గారికి, art department and 24 crafts ప్రతి ఒక్కరికి, టెక్నీషియన్ పేరు పేరున thank you so much and congratulations for everyone and thank you so much. Right.
Thank you Jeevan గారు, thank you very much.